ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అన్ని విప్లవాలు, ఉద్యమాలు ప్రభుత్వాల అణచివేతలు మరియు దురాక్రమణల కారణంగానే జరుగుతూ వచ్చాయి. ఈ అణచివేతల నుండే బలమైన నాయకులు పుట్టుకొస్తూ ఉంటారు. ఈ క్రమంలో దక్షిణాఫ్రికా దేశంలో ఒక యోధుడు జన్మించాడు. అమెరికా నాయకుల గుండెల్లో సింహ స్వప్నమయ్యాడు. తెల్లతోలు పొగరికి నల్లతోలుతోనే సమాధానం చెప్పాడు. మీరు ఎవరన్నది ముఖ్యం కాదు, మీరు ఏం చేయగలరన్నదే ముఖ్యం అనే నినాదంతో దక్షిణాఫ్రికా ప్రజల స్వాతంత్ర స్వేచ్ఛల కోసం పోరాటం చేసిన యోధుడు అతడే, నల్లజాతి నిప్పుకణిక నెల్సన్ మండేలా. అది పంతొమ్మిది వందల పదిహేడు మొదటి ప్రపంచ యుద్ధం చివరి దశకు వస్తున్న సమయం. ఆ సందర్భంలో యుద్ధం తెచ్చిన విపత్తులు, కరువు కాటకాలతో ప్రపంచం మరో యుద్ధం సాగిస్తున్న కాలం. కానీ ఆ యుద్ధం కొన్ని గణనీయ మార్పులు తెచ్చింది. నాలుగు నియంతృత్వాలు కుప్పకూలాయి. జర్మనీ, ఆస్ట్రియా, టర్కీ, రష్యా నియంతలు పతనమయ్యారు. కొత్త రాజకీయ సూత్రాలు బలం పుంజుకున్నాయి. అన్ని దేశాల్లో రాజకీయాలు వేడెక్కుతూ రాడికల్ భావాలు పదునెక్కుతున్నాయి. కానీ శ్వేతజాతి ఆధీనంలో ఉన్న దక్షిణాఫ్రికా మాత్రం ఎటువంటి మార్పుకు నోచుకోలేదు. బహుశా మొదటి ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండ్ విజయం అందుకు కారణం అయ్యుండొచ్చు. అప్పటికే దక్షిణాఫ్రికాలో తెల్ల పాలకుల ఆగడాలు తారాస్థాయిలో ఉన్నాయి. నల్లవాడు కనిపిస్తే నడి రోడ్డు మీద కాల్చిపడేసేవాళ్లు. ఆడా మగ అన్న తేడా లేదక్కడ. నల్లవాడిగా పుడితే చాలు వాడొక బానిస. ఈ వివక్షతకు, నిరంకుశత్వానికి అడ్డుగా నిలబడ్డాడు ఒక పాతికేళ్ల యువకుడు. జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది కేప్ పరిధిలో ఉన్న ఉటాటా అనే ప్రాంతంలోని మెజో అనే ఊళ్ళో ఆ దక్షిణాఫ్రికా పోరు సింహం జన్మించింది. అతడి పేరు రోలిలాహ్లా మండేలా. దానర్థం చెట్టుకొమ్మని లాగడం. అయితే అక్కడ వాడుకలో సమస్యను సృష్టించడంగా ఆ పదాన్ని అభివర్ణిస్తారు. ఇదిలా ఉండగా మండేలా చిన్నతనంలో తన ఉపాధ్యాయురాలు నెల్సన్ అనే పేరును మండేలాకు పెట్టింది. ఆయన తండ్రి స్థానిక ట్రైబల్ అధికారులకు కౌన్సిలర్గా ఉండేవారు. తరువాత పై పదవిలో ఉన్న వారితో కలిగిన విభేదాల వల్ల ఆ పదవిని ఆయన కోల్పోవాల్సి వచ్చింది. దీంతో వారు మరింత చిన్న గ్రామానికి వలస వెళ్లారు. అక్కడ వారు ఒక గుడిసెలో ఉంటూ ఆరుబయట వంట వండుకొని తింటూ జీవితం దుర్భరంగా గడిపేవారు. మండేలా పన్నెండేళ్ల వయసులో ఉండగా తండ్రి ఉదర సమస్యతో చనిపోయారు. ఆ సంఘటనతో మండేలాను జోంగిన్ టాబా అనే మరో కుటుంబం దత్తత తీసుకుని చదివించింది. మండేలా తండ్రి బతికుండగా వారికి చేసిన సహాయానికి ప్రతిఫలంగా వారు ఇలా కృతజ్ఞత చూపారు. ఆ కొత్త ఇంట్లోనే మండేలాకు ఆఫ్రికా చరిత్రకు సంబంధించిన అనేక పుస్తకాలు చదివే అవకాశం దొరికింది. దశాబ్దాల క్రితం ఆఫ్రికాలో తెల్ల నల్ల జాతి అనే భేదం లేకుండా అన్నదమ్ముల్లా కలిసి ఉండేవారు. అదే సమయంలో తెల్లవారికి భూములు, ఆస్తులు సోదరభావంతో వాడుకునేందుకు ఇచ్చేవారు నల్లవారు. దీన్ని అలుసుగా తీసుకున్న తెల్లవారు పూర్తిగా నల్లవారిపై ఆధిపత్యం దిశగా అడుగులు వేశారు.
మండేలాకు చదువంటే చాలా ఇష్టం. అందుకే సొంత తెగను కూడా విడిచిపెట్టి విట్ వాటర్ శాండ్ విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్ర పట్టా కోసం ప్రయత్నాలు చేశారు. అతను కాలేజీలో చదువుతుండగా విద్యార్థి నాయకుడిగా ఎన్నికయ్యారు. అయితే అక్కడ జరిగిన కొన్ని సంఘటనల మూలంగా మండేలా తన పదవికి రాజీనామా చేశారు. దీంతో యాజమాన్యం అతన్ని కాలేజ్ నుండి బహిష్కరించింది. ఈ వార్త తెలిసిన పెంపుడు తండ్రి మండేలాను తిరిగి కాలేజ్ యాజమాన్యానికి క్షమాపణ చెప్పించి అక్కడే కొనసాగాలని ఆర్డర్ వేశారు. మరికొన్నాళ్లకి మండేలాకు పెళ్లి చేసి అతనికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వాలని తండ్రి నిర్ణయించడంతో మండేలా అటు కాలేజీకి వెళ్ళలేక ఇటు పెళ్లి చేసుకోలేక ఇంటి నుండి పారిపోయాడు. అయితే అక్కడ కాలేజీలో జరిగే దారుణాలు మండేలా నెత్తుటిని మరిగించాయి. ఒక తెల్లతోలు నాయకుడు తన ప్రసంగంలో భాగంగా ఇలా అన్నాడు: వాడు నల్లవాడు, అణిగి మణిగిన కుర్రవాడు, వాడి భార్యలను మా తెల్లతోలు పక్కన పడుకోబెట్టిన గొప్పవాడు. ఈ మాటలు కొవ్వు పట్టిన ఓ అమెరికా నాయకుడి నోటి నుండి రావడం విని తట్టుకోలేకపోయారు. ఇవే మాటలు మండేలా నెత్తుటిని భగభగ మండేలా చేశాయి. ఈ దురాగతానికి తొందరగా ముగింపు పలకాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఉదయించాడు సరికొత్త సూర్యుడు. అతడే నల్ల సూర్యుడు నెల్సన్ మండేలా. నల్ల జాతీయుల విముక్తి కోసం అప్పటికే ఉద్యమిస్తున్న ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్లో మండేలా సభ్యుడయ్యారు. ఆ వెంటనే అంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆ సంస్థ యువజన శాఖకు నాయకుడయ్యారు. చదువు పూర్తి చేసి న్యాయవాదిగా నల్లజాతీయుల కోసం సలహాలిచ్చేందుకు మొదట ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇటువంటి సంఘంలోనే గాంధీ కూడా పనిచేశారు. ఆ సమయంలో దక్షిణాఫ్రికాలో ఉన్న భారతీయుల పరిస్థితి కూడా ఇంచుమించు ఇదే విధంగా ఉండేది. అందుకే ఆనాటి తెల్లదొరలు గాంధీ నల్లవాడు అంటూ ట్రైన్ నుండి బయటికి తోసేశారు. ఆ సమయంలోనే మండేలా బాల్యమిత్రుడు, ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ సభ్యుడు ఆలివర్ టాంబో ఒక కొత్త సంఘం ఏర్పాట్లో ఆయనకి మండేలా సహకరించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన ఎన్నికలు నల్ల జాతీయుల ఆగ్రహాన్ని మరింత పెంచాయి. ఎన్నికల తరువాత అమెరికన్ పాలకులు నల్లవాళ్లని అత్యంత క్రూరంగా అంతమొందించడం మొదలుపెట్టారు. దీంతో మండేలా కంటికి కన్నే బదులైతే లోకమంతా గుడ్డిదవుతుంది అనే నినాదంతో అహింసా యుద్ధాన్ని మొదలుపెట్టారు. ఆ యుద్ధం ఇరవై ఏళ్ల పాటు ఓర్పుగా కొనసాగించారు. అప్పటికే మహాత్మా గాంధీ సారథ్యంలో భారత్కు స్వాతంత్రం రావడంతో మండేలా మహాత్ముడు అనుసరించిన అహింసా మార్గాన్ని దక్షిణాఫ్రికాలో అనుసరించడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా అహింసా పద్ధతుల్లో సమ్మెలు, బాయ్కాట్లు, శాసనోల్లంఘన సంఘటనలు చోటు చేసుకున్నాయి. అప్పుడే మండేలా అప్పటి ప్రభుత్వం దృష్టిలో పడ్డారు. నిజానికి నల్లజాతీయుల స్వేచ్ఛ కోసం పంతొమ్మిది వందల యాభై ఐదులో అక్షరబద్ధమైన ఫ్రీడమ్ చార్టర్ రచనలో కూడా మండేలాదే కీలక పాత్ర. ఆ హక్కుల పత్రాన్ని అప్పటి ప్రభుత్వం నిషేధించింది. అందుకే ప్రభుత్వం ఆయన మీద మరింతగా దృష్టి కేంద్రీకరించింది. మండేలాను వెంటాడటం మొదలుపెట్టింది. నిఘా విస్తరించింది. డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల యాభై ఆరున మండేలా సహా నూట యాభై ఐదు మంది ఉద్యమకారులను శ్వేతజాతి ప్రభుత్వం దేశద్రోహం ఆరోపణలతో అరెస్ట్ చేసింది.
అయితే ఈ కేసును పంతొమ్మిది వందల అరవై ఒకటిలో న్యాయస్థానం కొట్టివేసింది. కానీ ఒక దశలో మండేలా సహా పలువురికి మరణశిక్ష పడవచ్చునని అంతా భయపడ్డారు. ఇది జరగడానికి ముందే మరో దారుణం జరిగింది. దాని పేరే షార్ప్విల్ హత్యాకాండ. మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై నాటికి శ్వేతజాతీయుల దురాక్రమాలు చెప్పుకోలేనంతగా పెచ్చరిల్లాయి. ఈ క్రమంలో శ్వేతజాతి ప్రభుత్వ నాయకుడు డాక్టర్ హెన్రిక్ వెర్వోర్డ్ ఏకంగా నల్లజాతీయులకు జీవించే హక్కును తగ్గిస్తూ చట్టం తీసుకొచ్చారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మార్చి ఇరవై ఒకటిన పదివేల మంది వరకు ఉద్యమకారులు షార్ప్విల్లే పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. అయితే ఉద్యమం శాంతియుతంగా జరుగుతూ ఉండగా పోలీసులు ఒక్కసారిగా వాళ్లపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో అరవై తొమ్మిది మంది చనిపోయారు. ఇందులో ఇరవై తొమ్మిది మంది చిన్నారులు కూడా ఉన్నారు. ఈ సంఘటన మండేలాను విపరీతంగా కలిచివేసింది. దీంతో అహింసా సిద్ధాంతాన్ని పక్కనబెట్టి సాయుధ పోరాటానికి సిద్ధమయ్యారు. దీనికోసం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏర్పడిన ఉఖంటో వి సిజ్వే అనే సంస్థలో ఆయన సభ్యుడయ్యారు. ఇక అప్పుడు మొదలైంది అసలు యుద్ధం. తెల్ల పాలకులకు గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలైంది. బాంబుల దాడులతో దేశం అట్టుడికిపోయింది. దీంతో హెన్రిక్ వెర్వోర్డ్ ప్రభుత్వం ఆగస్టు ఐదు పంతొమ్మిది వందల అరవై రెండున మండేలాను అరెస్ట్ చేసింది. మండేలా బయటికి రాకుండా ఉండేందుకు అమెరికా ప్రభుత్వం ఆ వీరుడికి ఇరవై ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఈ క్రమంలో పాలకులు అనేకసార్లు మండేలాతో బేరం కోసం ప్రయత్నించారు. ఒకవైపు క్షయరోగంతో బాధపడుతున్నప్పటికీ ప్రభుత్వ ఒత్తిళ్లకు మాత్రం తలొగ్గలేదు. పంతొమ్మిది వందల ఎనభై నాటికి ప్రపంచంలో మండేలా విడుదలకు ఉద్యమం ప్రారంభమైంది. కానీ జాత్యహంకార ప్రభుత్వం వాటిని చెవికెక్కించుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై నాటికి అధ్యక్షుడు బోధా అధ్యాయం ముగిసింది. జాత్యహంకార ప్రభుత్వం వాస్తవాలను గుర్తించక తప్పని వాతావరణంలో బోధాకు వారసునిగా ఎఫ్డబ్ల్యూ డి క్లార్క్ అధ్యక్ష స్థానంలోకి వచ్చాడు. అయినా అంతర్జాతీయ ఒత్తిడి తగ్గలేదు. అంతర్యుద్ధ భయం పెరిగింది. దీంతో చర్చలు జరిపి మొత్తానికి మండేలాను విడుదల చేయడమే కాకుండా నల్లజాతీయులకు అధికారం అప్పగించడానికి కూడా అంగీకరించాడు డి క్లార్క్. అలా ప్రపంచం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న మండేలా జైలు నుండి విడుదల కావటం సాధ్యమైంది. ఆ తరువాత అమెరికా ఆయన మీద ఉగ్రవాది అని ముద్ర వేసింది. కానీ ప్రపంచం ఆ ముద్రను పట్టించుకోలేదు. ఒక పోరాట యోధునిగా, హక్కుల ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనంగా గౌరవించింది అతన్ని. మండేలా పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్య దక్షిణాఫ్రికా అధ్యక్షునిగా పనిచేశారు. తొంభై ఆరులో సరికొత్త రాజ్యాంగాన్ని అమలు చేసిన ఆయన అందరికీ సమాన హక్కులు, తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తపరిచే హక్కుని తన దేశ ప్రజలకి కల్పించారు. దేశంలోని నలుపు తెలుపు వర్ణాల మధ్య అంతరాలను నిర్మూలించడానికి ఆ కొద్ది కాలంలోనే ఆయన ఎంతో కృషి చేశారు.
మండేలా తన జీవితంలో ముగ్గురిని వివాహం చేసుకున్నారు. ఆయనకి ఆరుగురు సంతానం. మొదటి వివాహం పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరగ్గా వారికి నలుగురు సంతానం. పంతొమ్మిది వందల యాభై ఏడులో వారు విడిపోయారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మరో స్త్రీని వివాహమాడిన మండేలాకు ఇద్దరు ఆడపిల్లలు. వారు పంతొమ్మిది వందల అరవై ఆరులో విడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్న మరో స్త్రీని వివాహం చేసుకుని రెండు వేల పదమూడులో ఆయన మరణించేంతవరకు ఆమెతోనే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆ మహనీయునికి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ అనే బుక్ని మండేలా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదల చేశారు. చివరికి ఆ నల్ల సూర్యుడు డిసెంబర్ ఐదు రెండు వేల పదమూడున కోట్ల మంది అభిమానుల మధ్య శాశ్వతంగా అస్తమించారు.